2014 నుంచి 2023 వరకు చెరువులు బాగు చేసుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో. చెరువులు నింపుకున్నాం. ఈ ఊర్లో పంచాయతీ సెక్రటరీని 10,000 మందిని అపాయింట్ చేస్తే ఈ ఊరు కూడా పంచాయతీ సెక్రటరీని ఇచ్చినాం. ఈ ఊర్లో రైతు వేదిక కట్టుకున్నాం. రైతు వేదికతో పాటు ఈ ఊరి యొక్క క్లస్టర్లో దానికి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ని ఇచ్చినాం. వాస్తవం కాదా? ఈ ఊర్లో నేను అడుగుతున్నా, ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ రోడ్డు కానీ లేకపోతే ఇంటర్నల్ రోడ్డు కానీ ఎక్కడ కానీ సీసీ రోడ్లు కానీ ఒక్క మూరెడు రోడ్డు వేసిండ్రా, తట్టెడు మట్టి పోసిండ్రా? వాళ్ళు మూరెడు రోడ్డు వేస్తే వాళ్ళకు ఓటేయండి, తట్టెడు మట్టి పోస్తే వాళ్ళకు ఓటేయండి, లేకపోతే మా అనసూయ యొక్క ఉంగరం గుర్తు మీద ఓటేయండి. వాళ్ళు చాలా మాటలు చెప్పిండ్రు. ఇంట్లో ఉన్న ప్రతి మహిళకు కూడా 2,500 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రాక? అదేవిధంగా మా అమ్మలకు, పెద్దమ్మలకు, తాతలకు 2,000 పింఛను కాదు 4,000 పింఛను చేస్తామన్నారు. కేసీఆర్ ఒకటే ఇచ్చిండు, నేనైతే 2 ఇస్తా అని చెప్పిండ్రు. ప్రతి ఇంట్లో కూడా ఇచ్చిండ్రాక? 2,000 పింఛను 4,000 చేసిండ్రా? ఇంట్లో 2 ఇచ్చిండ్రా? కేసీఆర్ అయితే కళ్యాణ లక్ష్మి మీద, షాదీ ముబారక్ మీద 1,00,000 రూపాయలు ఇస్తాను, నాకు ఓటేయండి, నాకు ఓటేస్తే తులం బంగారం ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండ్రు. ఇచ్చిండ్రా? తులం బంగారం ఇచ్చిండ్రా? మీ ఇంట్లో చదువుకునే బిడ్డ ఉన్నట్లయితే మీ అందరు కూడా స్కూటీ ఇస్తా అని చెప్పిండ్రు. మీ ఇంట్లో బుజ్జికి ఎవరికన్నా స్కూటీ ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రాక? అంతేకాదు, మీ ఇంట్లో ఉద్యోగం లేని వాళ్ళు ఉంటే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఆ ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండ్రు. ఇంకా చదువుకున్నట్లయితే 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పిండ్రు. ఎక్కడ పోయినాయి మాటలన్నీ? కాకులు ఎత్తుకోపోయినాయా? నేను చెప్పింది వాస్తవం కాదా? మీరు దయచేసి ఆలోచించండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడే కదా 200 2,000 చేసుకున్నాం. కళ్యాణ లక్ష్మి ఇస్తానని చెప్పలే, 1,00,000 రూపాయలు అందరికి ఇచ్చినావా లేదా? గర్భిణీ స్త్రీలకు కేసీఆర్ కిట్ ఇచ్చినాం. తల్లికి ఆరోగ్యం బాగాలేదంటే న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాం. ఎందుకు తీసేసింది? ఇది ఖర్చు అవుతుందా? నా పేద తల్లులకు, నా పేద పిల్లలకు కేసీఆర్ కిట్ ఇస్తే, న్యూట్రిషన్ కిట్ ఇస్తే తీసేసి ఎందుకు ఆ రాక్షసానందం? నేను అడుగుతుంది వాస్తవా కాదా? మీరు దయచేసి ఆలోచించండి. వాళ్ళు చాలా మాటలు చెప్పొచ్చు, అధికారంలో ఉంటేనే మీకు అభివృద్ధి అనుకుంటే నువ్వు 2 ఏళ్ల నుంచి ఏం చేసినావు అడుగుతున్నా.
రైతు బంధు పేరు మీద 11 సార్లు కేసీఆర్ గారు దరిదాపుగా 74,000 కోట్ల రూపాయలు మన ఖాతాలో వేసిండ్రు. వాస్తవం కాదా? ఒక్క గుంటె భూమి ఉన్నా కూడా రైతు చనిపోతే 10 రోజులు కాకముందే మన ఇంట్లోకి కేసీఆర్ గారు 5 లక్షల రూపాయలు రైతు బీమా కింద పంపించిండ్రు. వాస్తవం కాదా? రైతు బంధు 15,000 చేస్తా ఉన్నావు, చేసినవా? రుణమాఫీ 2 లక్షల పైన అందరికి మాఫీ చేస్తాను, చేసిండ్రా? ఓట్లకు మొత్తం కూడా 500 రూపాయలు ఇస్తామని చెప్పి బోనస్ ఇచ్చిండ్రా? దయచేసి ఇవన్నీ కూడా దయచేసి ఆలోచించండి. పేద ప్రజలైనా గ్రామీణ ప్రజలైనా ఆలోచించరు అనుకుంటుండొచ్చు. ఇక్కడ 2004 నుంచి ఇప్పటి వరకు అయిన ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా గులాబీ జెండాకు అండగానే ఉన్నది సాగరం గడ్డ, జఫర్గఢ్ గడ్డ. కడియం శ్రీహరి ఇవాళ వచ్చి అంటున్నాడు, నేనే చేసినా నేనే చేసినా అని చెప్తున్నాడు. నేను చెప్తున్నా, ఈ 20 ఏళ్ళ నుంచి నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. 2004లో ఇక్కడ విజయరామారావు గారిని మనం గెలిపించుకున్నావా లేదా? స్టేషన్ ఘన్పూర్ నుంచి వెళ్ళి మొట్టమొదటిసారి గెలిపించుకున్నది ఎవరు స్టేషన్ ఘన్పూర్లో? విజయరామారావుని. ఎక్కడున్నాడు ఆయన? అప్పుడు ఎవరు ఓడిపోయినరు? కడియం శ్రీహరి ఓడిపోయిండు. 2009లో మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు డాక్టర్ రాజయ్య గారు ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. అవునా కాదా? ఎక్కడున్నాడు కడియం శ్రీహరి? ఓడిపోయిండు. 2012లో మళ్ళా రాజయ్య గారు 3 రంగుల జెండాని గిరాటేసి గులాబీ జెండా ఎత్తుకుంటే మళ్ళోసారి మనం ఆయనకి అందలం ఎక్కించినాం. ఎక్కడాడు కడియం శ్రీహరి? ఓడిపోయి ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు. 2014లో గులాబీ జెండాకే ఇచ్చినాం, 2018లో గులాబీ జెండాకే ఇచ్చినాం. 5 సార్లు ఓడిపోయి 2014 నుంచి 2023 వరకు ఇక్కడ లేని కడియం శ్రీహరి నేను అభివృద్ధి చేసిన అంటుండే, ఎక్కడ చేసినావు అని అడుగుతున్నా నేను. నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ చేసినావు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్న నీవు ఈ సాగరం నుంచి వరంగల్ చేసే రోడ్డు తెలివి లేదా నీకు? సాగరం ఫీడర్ ఛానల్ బాగు చేసే తెలివి లేదా? ఇలా తిడుక్కు రావాల్సిన ఏదైతే సబ్ స్టేషన్ ఉందో సాగరంలో సబ్ స్టేషన్ వస్తుంది, ఎవరు తెచ్చిండ్రు అది? మనం కాదా? టిఆర్ఎస్ ప్రభుత్వం కాదా? జఫర్గఢ్ లో 30 బెడ్ల హాస్పిటల్ ఇచ్చింది ఎవరు? కేసీఆర్ కాదా ఇచ్చింది? పేదల కోసం 30 బెడ్ల అక్కడ హాస్పిటల్ కడితే ఎక్కడ కడియం శ్రీహరి? కడియం శ్రీహరి ఎప్పుడు అధికారంలో ఉంటే ఆ అధికారానికి మొత్తం కూడా మరొక పెద్ద పొద్దు తిరుగుడు పువ్వు. ఆ పొద్దు తిరుగుడు పువ్వు ఎటు తిరుగుతా వీళ్ళు అటు తిరుగుతూ ఉంటారు. నేను అడుగుతున్న కడియం శ్రీహరిని ఇవాళ కూడా నిన్న కూడా మొన్న వచ్చి అంటున్నాడట, ఒకవేళ ఈ గ్రామంలో కాంగ్రెస్ వాళ్ళు జరుగుతూనే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి చెప్తున్నట. మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉన్నది, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉన్నది. మరి కడియం శ్రీహరి బిడ్డ కడియం కావ్య ఎంపీగా కాంగ్రెస్ లో ఉన్నది. మరి నువ్వు కూడా అందులో చేరాలి కదా. అధికార పక్షం ఉంటేనే నీకు నిధులు వస్తాయి అంటున్నావు కదా. మరి అధికార పక్షంలో ఉన్న బీజేపీలో నువ్వు చేరితేనే నిధులు వస్తే మరి నువ్వు ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు? ఇంకోటి, ప్రతి వాళ్ళు నేను ఇక్కడికి వస్తాను.